Hi friends, నేను మీ బెంగళూరులో చిత్తూరుని. మీరు ఎవరైనా జాబ్ సర్చింగ్లో ఉన్నారా? ఎవరైనా కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారాలనుకుంటున్నారా? అయితే ఇంటర్వ్యూ కాల్స్ రావటం లేదా? అయితే ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, ఎక్కడైతే స్కిప్ అయితే చేయకండి. అప్పుడుదా ఈ టిప్స్ కానీ మీరైతే ఫాలో అయితే మీకైతే పర్ డేకి 5 to 10 calls అయితే పక్కా. అది ఎలానో నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తాను, మీరైతే ఫుల్గా అయితే చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. Let's go for video. First of all మీరైతే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నౌకరి అయితే సెర్చ్ చేయండి. ఫస్ట్ వచ్చే లింక్ అయితే క్లిక్ చేసుకోండి. లింక్ క్లిక్ చేసినారంటే ఇది ఇక్కడైతే ఓపెన్ సైన్ ఇన్ పేజ్ అయితే వస్తుంది. మీకు కానీ ఇంతవరకు నౌకరి అకౌంట్ లేకపోతే అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. అకౌంట్ నేమ్ చూడండి, ఈజీనే, పెద్ద స్టెప్స్ ఏం లేదు. ఇక్కడ మీరైతే ఫ్రెషర్ అయితే ఫ్రెషర్, ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్ చూస్ చేసుకోండి. ఫుల్ నేము చూడండి, create a new profile, only simple full name అయితే చూస్ చేసుకోండి. ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ ఇచ్చేసినారంటే మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే లాగిన్ అయితే ఇవ్వండి. నాకైతే ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి, లేకపోతే మీకు ఇదంతా వద్దు, సింపుల్ గూగుల్ అయితే లింక్ చేసుకోండి. నేనైతే అట్లతో చేసుకుని ఉన్నాను నా గూగుల్ అకౌంట్. నేనైతే సైన్ అవుతున్నా చూడండి. సైన్ ఇన్ అయ్యాక ఇచ్చండి. ఇదండి మీ ఇప్పుడు కానీ మీరు సైన్ ఇన్ ఆల్రెడీ అకౌంట్ ఉంటే ఇట్లయితే హోమ్ పేజ్ అయితే ఇట్లా ఉంటుంది. ఇక్కడ మీరు వ్యూ ప్రొఫైల్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ ఇదైతే వస్తుంది నార్మల్గా. ఇక్కడైతే మనము ఇది క్వశ్చన్ అడుగుతారు, మీరైతే ఇవి చేయండి. ఇది అంటే హోము. ఇదైతే first of all first tip ఏంటంటే మీ 100% రెజ్యూమ్ నౌకరీ ప్రొఫైల్ అయితే 100% అయితే ఉండాలి. ఇక్కడైతే నేను నాదైతే ఇదైతే నాది, ఇది ఎవరిదైతే కాదు, ఇది నాది. ఇదైతే నేను అప్డేట్ అయితే లాస్ట్ చేశాను, ఇది ఇంకా అప్డేట్ అవ్వలేదు, ఇది పాతది. ఇది ఇక్కడైతే మీ నేము, మీ హోమ్ టు ఏదైతే ఇస్తారో అది మెయిన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇదైతే ఇచ్చేయండి. ఫస్ట్ థింగ్ ఇక్కడైతే మీరు రెజ్యూమ్ అయితే అప్లోడ్ చేయాలి. రెజ్యూమ్ డౌన్లోడ్ చేసుకునేకి, మీరు డిలీట్ చేసేకి ఇక్కడైతే ఆప్షన్ చూడండి, ఇది రెజ్యూమ్ పార్ట్. ఇక్కడ మీరు ఏదైనా అప్లోడ్ చేయాలి కొత్తగా అంటే అప్డేట్ రెజ్యూమ్ అయితే చేయండి. చూడండి, ఏదైనా మీ ఆ ఫైల్స్ ఉంటే అప్డేట్ చేసేయండి. అప్డేట్ చేసినాక ఇది అండి మెయిన్ థింగ్. ఇక్కడ ఇది మన కీ రోల్ ప్లే చేస్తుంది. మీ కాల్స్ రావడానికి కీ రోల్ చేసేదే హెడ్లైన్. హెడ్లైన్లో మీ డెసిగ్నేషన్ అయితేనే ఇచ్చేయండి. నా డెసిగ్నేషన్ ఇచ్చాను. అక్కడ మెన్షన్ సైడ్లో కీ స్కిల్స్ అయితే ఇవ్వండి. కీ స్కిల్స్ మీరు ఏమేమి, మీరు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అయితే మీ స్కిల్స్, మీరు ఫ్రెషర్ అయితే మీరు ఏమేమి నేర్చుకున్నారో ఆ స్కిల్స్, కోర్స్ ఏదైనా నేర్చుకుంటే ఆ స్కిల్స్ అయితే ఇవ్వండి. కీ స్కిల్స్ ఇది ఈ టూ అయితే మెయిన్ అండి, మెయిన్ థింగ్ ఇదైతే మన హైరింగ్ టీమ్స్కి అయితే ఇదైతే మన ప్రొఫైల్ ఓపెన్ చేస్తే షో చేసేది ఇది main thing, headline plus key skills. Whatever మీరు ఎక్కడ మెన్షన్ చేస్తే అక్కడ సేమ్ థింగ్ అయితే ఇవ్వండి. ఇక్కడ మీ ఎంప్లాయ్మెంట్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్కి తెలుసు. ఇక్కడ <clears throat> employment అయితే ఇచ్చండి. Is this current employment అయితే ఇవ్వండి, లేదంటే నో ఇవ్వండి. ఎంప్లాయ్మెంట్ ఫుల్ టైప్ are internship అయితే ఇవ్వండి. ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఎన్ని మంత్స్ ఇయర్స్ సహా ఇవ్వండి. కంపెనీ, కరెంట్ కంపెనీ, ఏ కంపెనీలో మీకు ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వండి. టైటిల్ అయితే ఇవ్వండి. జాయినింగ్ డేటు, జాయినింగ్ అవుట్ అంటే ఎప్పుడు దాకా ఎప్పుడు దాకా చేసినారు, మీ సిటీసీ ఎంత అయితే చేయండి. ఇదైతే నాదైతే కరెక్ట్ అయితే కాదు, ఇది ప్రీవియస్ది, ఇదైతే ఇంకా నేను అప్డేట్ చేయలేదు. మీ స్కిల్స్, ఆ కంపెనీలో ఏమేమి స్కిల్స్, దాని ప్రొఫైల్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, me notice period ఇక్కడైతే మీరు జాగ్రత్తగా ఇవ్వాలి. 15 డేసా 1 మంత్ ఇక్కడైతే మీరు సెలెక్ట్ చేసుకొని సేవ్ కొట్టేయండి. అండ్ నెక్స్ట్ వన్, ఈ ఎంప్లాయ్మెంట్ నేనైతే 3 కంపెనీస్ చేశాను కాబట్టి ఇక్కడైతే నేను ఇచ్చాను నాదైతే. కమింగ్ టు ఎడ్యుకేషన్ పార్ట్, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఇంపార్టెంట్ ఇది మీ 10th, inter, degree, MBA, post graduation అన్నీ ఇవ్వండి. ఏమేమి ఉంటే ఇక్కడ చూడండి ఎడ్యుకేషన్ ఏమేమి. నేనైతే ఆల్రెడీ ఇవన్నీ ఇచ్చేసా కాబట్టి నాకైతే షో అయితే చేయలేదు. మీకైతే షో చేస్తే ఇవ్వండి. ఇవన్నీ మీరైతే కంప్లీట్ చేయాలి. 10th, inter remember మొత్తం ఇవ్వండి. 10th, inter, degree, post graduation కూడా మొత్తం ఏది దాచకండి. ఇక్కడ మీరు కోర్సు ఫుల్ టైం చేశారా, పార్ట్ టైం చేశారా, ఇక్కడైతే చూడండి. <clears throat> Correspond అయితే కరస్పాండెన్స్ సెలెక్ట్ చేయండి. ఎన్ని డ్యూరేషన్, ఎన్ని ఎక్కడ ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ దాకా ఇవ్వండి. సెలెక్ట్ చేసి కరెక్ట్గా ఇవ్వండి. గ్రేడింగ్ సిస్టమా, ఏం సిస్టమా, ఏది పాయింట్ సిస్టమ్ అయితే అదైతే ఇవ్వండి. సేవ్ ఇచ్చి సేవ్ చేయండి. నేనైతే నా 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 ఎడ్యుకేషన్ గురించి అయితే నేనైతే ఇచ్చాను. ఇక్కడ coming to IT skills, IT skills same thing, మీరు <clears throat> ఏం పెట్టారో ఆ స్కిల్స్ని మీరైతే పెట్టండి. ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్, నేనైతే ఎక్స్పీరియన్స్ కాబట్టి నేనైతే ఇక్కడైతే పెట్టాను. ఇవైతే మన రోల్స్ అయితే, మన స్కిల్స్ ఇవన్నీ మన హైరింగ్ మేనేజర్కి అయితే వాళ్ళు ఉంటారు కదా, హెచ్ఆర్ టీమ్కి అయితే వెళ్తుంది, వాళ్ళైతే చెక్ చేస్తారు. మన ప్రొఫైల్ ఓపెన్ చేస్తే ఇవే షోకేస్ అయ్యేది. ఇది కమింగ్ టు ప్రాజెక్ట్, ఇది మెయిన్ థింగ్. ఇది కూడా మెయిన్ థింగ్, ఎందుకంటే ఇప్పుడు ప్రాజెక్ట్ టైటిల్ అయితే ఇవ్వండి. ఫ్రెషర్ అయితే మీరు కాలేజ్ టైంలో చేస్తుంటారు అదేమైంది. నేనైతే చేశాను కాబట్టి నేనైతే ఇచ్చాను ప్రీవియస్ కంపెనీది. క్లయింటు, మళ్ళీ ఎన్ని వర్క్ ఫ్రమ్ ఎన్ని ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా చేస్తారు, ఆ డీటెయిల్స్, ప్రాజెక్ట్ డీటెయిల్స్ అయితే క్లియర్గా అయితే ఇక్కడ ఇవ్వండి. అడిషనల్ డీటెయిల్స్, మీరు ఆన్ సైటా, ఆఫ్ సైటా, ఫుల్ టైమా, పార్ట్ టైమా, కాంట్రాక్చువలా, ఎంతమంది టీమ్ సైజు, మీ రోల్ ఏంది, మీ రోల్లో ఏం చేస్తారు, మీ డిస్క్రిప్షన్ అవైతే మీరైతే మెన్షన్ చేయండి. ఏ స్కిల్ అయితే యూజ్ చేస్తారు, ఇవన్నీ మీరైతే మెన్షన్ చేస్తే అక్కడైతే వాళ్ళకైతే షోకేస్ అయితే అవుతుందండి. ఓకేనా? ఈ ప్రాజెక్ట్ అయిపోయినాక ఇది ప్రొఫైల్ సమ్మరీ అండి. ఇదైతే మెయిన్ అండి. మీరు ఎక్స్పీరియన్స్ అయితే మీరైతే ఫ్రెషర్ అయితే ఫ్రెషర్గా పెట్టండి, ఎక్స్పీరియన్స్ అయితే నాలాగా ఇలా పెట్టండి. స్కిల్స్ అన్నీ మిక్స్డ్గా స్కిల్స్ అండి. స్కిల్స్ కానీ మెయిన్ పెట్టినారంటే వాళ్ళకి అదే కీవర్డ్స్గా యూస్ అవుతుందండి ప్రొఫైల్ హైరింగ్ మేనేజర్స్కి. వాళ్ళు ప్రజెంట్ ఇప్పుడు జావా డెవలపర్కి లేకపోతే సేల్స్ఫోర్స్ డెవలపర్కి అయితే వాళ్ళు దానికి రిలేటెడ్ స్కిల్స్ మాత్రమే వాళ్ళు సెర్చ్ చేస్తే మీ ప్రొఫైల్ అయితే తెలియాలండి. ఇంకొక ప్రో టిప్ అయితే చెప్పనా? మీరైతే ఒక ఇప్పుడు జాబ్ సర్చింగ్లో ఉన్నారు, కాల్స్ రావట్లేదు ఇలా అయితే అనుకుంటున్నారా? చూడండి, ఇక్కడ నేను చెప్తాను, దానికి ఇంకొకసారి చెప్తాను. ఇక్కడైతే అకంప్లిష్మెంటు, మీరైతే లింక్డ్ఇన్ ప్రొఫైల్ అయితే ఇవ్వండి. ఇది కూడా మెయిన్ థింగ్ అండి. ఇది లింక్డ్ఇన్ ప్రొఫైల్ మీరైతే ఖచ్చితంగా ఇవ్వాలి. ఇక్కడ లింక్డ్ఇన్ అని టైప్ చేసి యూఆర్ఎల్ అయితే మీ ప్రొఫైల్ అయితే ఇవ్వండి. ఇంకేదైనా వర్క్ శాంపుల్ ఇంకేదైనా ఉంటే ఇవైతే అంత అవసరం లేదు. అందువల్ల ఇది మెయిన్ అండి, కంప్లీట్ సర్టిఫికేషన్ అండి. మెయిన్ సర్టిఫికేషన్ మెయిన్ కాబట్టి ఇదైతే వ్యాలిడ్ సర్టిఫికేషన్ ఇవ్వండి. ఏదంటే అది పడితే అది అయితే తీసుకోదు. ఇక్కడ చూడండి, సర్టిఫికేషన్ నేమ్ నేనైతే 3 సర్టిఫికేషన్ అయితే చేశాను. దాని యూఆర్ఎల్, వ్యాలిడిటీ అన్నీ ప్రొవైడ్ కరెక్ట్గా అయితే ప్రొవైడ్ చేయండి. అయితే వారు హైరింగ్ టీమ్ అయితే వ్యాలిడేట్ అయితే చేస్తారు. ఇంకొకటి కెరియర్ ప్రొఫైల్, ఇది మీది ఏంది, ఐటీయా లేదా నాన్ ఐటీయా లేకపోతే బీపీఎం అవన్నీ ఇవ్వండి. మీరు ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు. నేనైతే అడ్మినిస్ట్రేషన్, ఇది ఇంకా నేను అప్డేట్ అయితే చేయలేదు, ఇది పాస్ట్, ఇది ప్రెజెంట్ కాదు, ఇది ప్రీవియస్, నేనైతే అప్డేట్ చేయలేదు, చేయాలి. ఇదైతే మీరైతే కరెక్ట్గా అయితే ఇవ్వండి. ఇంకొకటి పర్సనల్ డీటెయిల్స్, మీ డీటెయిల్స్, మీకు అడ్రస్, మీదైతే ఓన్గా మీ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ ఇవ్వండి. మీ లాంగ్వేజెస్ ఎన్ని వచ్చు మీకు అవన్నీ, మీరు ఎంత అవన్నీ ఇచ్చినారా. ఇదైతే 100% ప్రో టిప్ అని చెప్పాను కదా. ఫస్ట్ మీ కాల్స్ రావాలంటే హెడ్లైను, కీ స్కిల్స్, రెజ్యూము, మీ ప్రొఫైల్ అయితే 100% అయితే కంప్లీట్ అయి ఉంటేనే తప్ప వాళ్ళైతే మీకు 90, ఈవెన్ కొంతమంది ఉంటారు 95% కంప్లీట్ చేసి మిగతా 5% అయితే కంప్లీట్ చేయరు. లేదు, అలా అయితే కాదు, 100% మీరైతే కంప్లీట్ చేయండి, అప్పుడుదా మీకైతే కాల్స్ అయితే వస్తాయి. ఇంకొకటి ఏం టిప్స్ చెప్దాం అనుకుంటున్నానంటే, మీరైతే పర్ డే కుదిరితే మీరు జాబ్ సర్చింగ్లో ఉన్నారా ఉంటే పర్ డే 3 టైమ్స్ అయితే అప్లోడ్ చేయండి మీ రెజ్యూమ్. అప్లోడ్ ఏదో ఒకటి మీరు మీ ప్రొఫైల్లో ఏదో ఒకటి కామను తీసేసి ఏదో ఒకటి పెట్టేసి అప్డేట్ చేస్తుంది. పర్ డేకి 3 టైమ్స్ అయితే చేస్తుంది. ఇలా చేసినారంటే మీకైతే కాల్స్ అయితే వద్దన్నా వస్తాయి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫర్ బెంగళూరులో చిత్తూరు. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందరికైతే తీసుకుని వస్తాను. Thank you. జై హింద్.